Sadguru Phulaji Baba ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారములు.
గురువు అది సద్గురు. అందుకొరకే పాతకాలం నుంచి, పురాతన కాలం నుంచి మన వాళ్ళు గురుర బ్రహ్మ గురుర విష్ణు గురుర దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అన్నారు. అట్లనే ధ్యానమూలం గురోమూర్తి, పూజామూలం గురోపాదం, మంత్రమూలం గురుర్వాక్యం, మోక్షమూలం గురు కృపా. గురు ధ్యానమూలం అందరికి తెలిసిన విషయమే, ఆయన మళ్ళీ మళ్ళీ మనం జ్ఞాపకం చేపించుడు. ధ్యానము అంటే ఏంది? ప్రతి విషయంలో ధ్యానమే, శ్రద్ధ. గురు స్వరూపము, గురు ఆకారము, గురువు యొక్క ధ్యానం అన్నామా ఎక్కడ పో, ఏ మందిరం పో, ఎక్కడని పో, ఎక్కడని పో, మనకి ఎవరు కనపడాలి? గురువే కనపడాలి. కాబట్టి ధ్యానం చేసేది అంటే ఆరాధించేది, జ్ఞాపకం చేసేది గురువునే. మనం ఎంతో అదృష్టవంతులం, సాక్షాత్ పరబ్రహ్మ చేయడానికి ఎట్లెక్కడో పడి ఉన్నాం. ఏమంటాడు? గురువు యొక్క ధ్యానమే గురుమూర్తి. పూజ అయింది, పూజ చేయాలి, పూజ చేయాలి అంటాం. ఇవి అన్ని ఆడంబరాలు, ఆడంబరాలు కావు మనకు. పూజ గురు పాదం యొక్క చేయాల్సిందే. అంటే దృష్టి ఎప్పుడు మనకు గురు పాదం పైన ఉండాలి, పాదం యొక్క సేవ చేయాలి, పాదాన్ని దర్శించుకోవాలి, పాదం దగ్గరనే ఉండాలంటే గురువు చెప్పినట్టు వినాలి మనం. అది నిజమైన శ్రద్ధ, భక్తి, పూజ.
మంత్రమూలం అంటే మంత్రం అనేసరికి ఏదేదో మంత్రాలు చెప్తేనే అదే మనకు అన్ని సాధించినామనేది తప్పు. మంత్రమూలం గురు వాక్యం అంటే గురువు చెప్పిన మాట, గురువు చెప్పిన వాణి. మనకు ఎన్నెన్నో ప్రవచనాలు చేశాడు బాబా ఫులాజీ బాబా, ఎన్నో మాటలు చెప్పాడు. ఆ దారిలో నడవడం, చెప్పిన మాటను వినడం.
మనలో విశ్వం దాగి ఉంది, అదే ఈశ్వర రూపం అని బాబాగారి వాణి. అయితే ఈ విశ్వంలో మరి మనమందరం ఉన్నాము, మనలో కూడా ఉంది. ఇది కొంచెము నాకు అనుభవంలో వచ్చినటువంటి విషయము. నేను కొంచెము దీని గురించి చిన్న చిక్కబదిగా చెప్పదలుస్తున్నాను. అయితే బాబావారు మొదటగా నేను బాబాగా ఒక పెద్ద మనిషిగానే అనుకున్నాను, ఒక మహారాజుగానే అనుకునేవాడిని మొద మొట్టమొదటిసారిగా. ఆ తర్వాత తర్వాత కొంచెం కొంచెము నేను ముందుకు ముందుకు పోతూ ఒక ఒక సంతు, ఒక పరమాత్మ అనే లయలో నాకు ఎలా తెలిసిందంటే, ఈ విశ్వములో దానికి తోడు ఒక శక్తి ఎలా ఉంది.
ఆ మనిషే. ఇప్పుడు హనుమంతుడి విగ్రహము చెక్కాలంటే ఎన్ని రోజులు పడుతుంది? ఆ చెక్కే ఆయన అతను ఎన్నో తొక్కుతాడు. ఆయన ఆ బండని ఎన్నోసార్లు తొక్కి కొట్టి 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 అప్పుడు తయారు చేసి విగ్రహం పెడతాడు. దానికి మనము కొబ్బరికాయ కొడతాం, అగరబత్తి కొడతాం, కుంకుమ ఏదో ఏదో వేస్తాం. అవి కాదట బాబా చెప్పింది. అవి కాదు, మీ కొబ్బరికాయ కొట్టేది ఈ కొబ్బరికాయని కొట్టండి. అగరబత్తి అవసరం లేదు దేవునికి, అడగడు. ఆయన కుంకుమ అవసరం లేదు, అయినా నీ మనసు అవసరం అన్నాడు, నీ ప్రేమ అవసరం. అందుకని మనము ఎప్పుడైనా గుడికి పోయినా కానీ ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు ధ్యానం కూర్చుంటే చాలు. అక్కడ కొబ్బరికాయ కొట్టే అవసరం లేదు. నువ్వు గుడికి పోడు కోసం కంపల్సరీ. గుడి ఎందుకు కడతారంటే అలా ఒక ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. అక్కడికి మనం గుడికి వెళ్ళడం అంటే ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. కాబట్టి గుడికి వెళ్ళి ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు ధ్యానం చేస్తే మరణం పొందేదాకా మీరు ధ్యానం చేయాలి కంపల్సరీ. ధ్యానం చేస్తూ చేస్తూ భగవంతుడి కృప, గురు కృప దొరికితే మన కుండలిని శక్తి జాగృత అవుతుంది. అప్పుడు నువ్వు ఏం చెప్పినా నీవు నీ నోటి మాట కరెక్ట్ అయిపోతుంది. ఇది వాస్తవం, హండ్రెడ్ పర్సెంట్ మేము చూసినాం. బాబా అట్లాంటి ఎన్నో జాగృతం చేసిండు.
ఇవాళ కూడా జరుగుతున్నాయి అక్కడ. ఇప్పుడు ఎన్నో పాపం ఒక్కొక్క గరీబోళ్ళు ఉంటారు, వాళ్ళ శరీరం చెడిపోతే ఎన్నో రోగాలు వస్తే ఒక్కొక్క నెల పదిహేను రోజులు ఇరవై రోజులు పోయి దామాజీలో ఇద్దరు ఉంటారు ఆడమ్మ వాళ్ళ ఆలుమొగడు ఉంటే మేము పరేషాన్ అయినాము. ఒక్కొని మొన్ననే పోయినాం మేము కార్తీక పౌర్ణమి అప్పుడు ఎత్తుకొని వచ్చిండట ఆయన పాపం. ఎవరు వాళ్ళు కాగజ్నగర్ నుంచి వచ్చిండ్రు. అయితే మేము పోయి కార్తీక పౌర్ణమి పోయినాం, అక్కడ స్నానం గినానం చేసి కొద్ది భోజనం చేసేదాకా అంటే వాళ్ళు వచ్చి కూర్చుని ఉన్నారు. వాళ్ళు మేము అడిగినాం మీరు ఎక్కడి నుంచి వచ్చిండ్రు అది ఇది అంటే మేము కాగజ్నగర్ నుంచి వచ్చినాం. అది ఏం జరిగింది అసలు ఎందుకు వచ్చింది మీరు అంటే ఇలా ఇలా జరిగింది సార్, ఇప్పుడు వారం రోజులు.
నడిపిస్తుందన్నారు బాబా. ఏదో కాదు, ఆ శక్తే మనల్ని, ఈ పంచమహాభూతాల శక్తి మనల్ని నడిపిస్తుంది. మరి ఆ శక్తి ఏ స్వరూపము? పంచమహాభూతాలు ఏది? అనంత విశ్వంలో మనమున్నాము, మనలో విశ్వం దాగి ఉంది. అంటే ఏంటిది? ఆత్మ. ఈ ఆత్మ లేకపోతే నేను కూడా ఇక్కడ నిలబడను, నా కళ్ళు కూడా చూడలేవు, నా చెవులు కూడా వినలేవు. నేను నా శరీరం అంతా ఈ ఆత్మ, ఆత్మ అంటే ప్రాణము, జీవము. ఈ జీవం ఉంటేనే మనము మనం నిలబడగలుగుతున్నాము, బతుకుతున్నాము, డ్యూటీలు చేసుకుంటున్నాము. ఎన్నో పనులు మనము జన్మించి నుండి మరణించే వరకు మన ప్రాణమే మనల్ని నడిపిస్తున్నది, అదే శక్తి అన్నారు బాబాగారు. ఆ శక్తితోటి మనము నడుస్తున్నాము. మోటార్కి ఎట్లా పెట్రోల్ పోస్తే బండి నడుస్తుందో అలా మన శరీరానికి అన్నము నీళ్ళు అన్నీ మనకు పెడితేనే ఈ శరీరం అనే బండి నడుస్తున్నది. అలాగే ఆ నడవడం, మనం తినడం వల్లనే మనకు శక్తి వస్తుంది. ఒక రెండు రోజులు తినలేదనుకో, శివరాత్రి ఉపవాసం లోపట ఇది చేస్తున్నది, బాబాను చూస్తున్నది, లోపట ప్రార్థిస్తున్నది. బాబా ఆమె ముఖం చూసి ఈమె భయపడుతున్నదని ఏం చేసి దాన్ని ఆ తువ్వా నచ్చేదాన్ని మెల్లగా చేతితోటి ఇట్లా అనేసి ఆమె చూస్తూనే ఉన్నది, బాబా ఏం చేస్తున్నాడా అని. అభయ ఆ చేతు వాడంగానే బాబాయ్ అభయహస్తము అయిపోయి ఆ ఎట్లయితే సుడి తిరుక్కుంటూ వచ్చిందో అది దూరంగా వెళ్ళిపోయింది. అంటే పంచమహాభూతాలను వశం చేసుకునే శక్తిని వాళ్ళు పొందగలిగారు. మరి మనలాగా రోజు అన్నం తినా మన సంసారంలో ఉండి పొందారా? పొందలేదు. గృహస్థాశ్రమం నుండి అడవిలోకి వెళ్ళి వాళ్ళు భగవంతునిపై ఏకైక ధ్యాస, తపన, ఎలా ఈ ఈ లోకం ఎలా, ఈ జనులకు ఏం చెప్పాలి, ఏం ఉపదేశించాలి, వాళ్ళకి ఏం చెప్పాలనే ఒకే ఒక తపన. బుద్ధుడు ఎట్లా వైరాగ్యంతో అడవిలోకి వెళ్ళిండో ఆ విధంగా బాబాగారు కూడా తీవ్ర వైరాగ్యంతో అడవిలోకి వెళ్ళి మనకు ఈ ధ్యానము జ్ఞానము ఉపదేశం. ఇన్ని పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి, ఇదేమో మబ్బులు రావట్టే ఎట్లా బాబా అని ఇట్లా బాబా స్టేజ్ మీద ఇట్లా కూర్చున్నారు. కొద్దిగా ఒక ఐదు నిమిషాలు ధ్యానంలో కూర్చున్నారు బాబా. మేము చూస్తూనే ఉన్నాం బాబా గారిని. అయిపోయి కొద్దిసేపులో ఐదు నిమిషాల మబ్బులు ఎటు పోయినాయి, ఆ మబ్బులకు చెప్పేసిండు, నువ్వు ఇక్కడికి రాకు అని తన లోపట్నే తను సంకల్పం చేసి వాళ్ళని పంపించి అప్పుడు అందరు బాబాకు మొక్కడం జరిగింది. అంటే ఒక గాలి, ఒక తుఫాను వచ్చినా బాబా ఇట్లా చేతి పెట్టేస్తుండే.
అది అంత
మా ముందట జరిగిన ఈ సంఘటనలు ఇట్లా చేతి పెట్టంగానే నువ్వు వెళ్ళు అయిపోయా. అది ఎంత సుడి తుఫాను తిరిగి వచ్చినా కూడా బాబా మాట ఆదేశం విని అది తిరిగి ఇట్లా అని అట్లా వెళ్ళిపోవడం. ఒకసారి పాట్నాపూర్లో మన మహారాష్ట్రకి వెళ్ళి ఒక కలెక్టర్ డాక్టర్ వాళ్ళ భార్య భోజనం చేస్తాను మొక్కుకొని అక్కడ భోజనం చేస్తుంటే ఆ టైంకు ఇస్తారు లేసిండ్రు, గాలి అంటే గాలి వచ్చింది. ఆ గాలి రాగానే ఆమె భయపడుతుంది, బాబా ఎట్లా, బాబా ఎట్లా తుఫాన్ వస్తుంది. అలాగే ఈ అన్నంతో మనకు శక్తి, అంతర్శక్తి ఒకటి ఉంది. అంతర్శక్తి అదేంటిది మరి? అంతర్శక్తిని ఎవరు తెలుసుకున్నారు? దీన్ని ఆ శక్తిని ఎవరు పొందారు? ఈ పంచమహాభూతాల శక్తిని సంతు మహాత్ములు బాబా పొందగలిగారు. వాళ్ళు పిడికేడే అన్నం తినకుండా కూడా అడవులలో, మలంగి అడవులో పన్నెండు పదిహేను సంవత్సరాలు దొరికితే ఒక నేరవండు తిని ఆ శక్తిని వాళ్ళు పొందగలిగారు. మనం అన్నం తిని మనము శరీరాన్ని మనము మన జీవితము మన కుటుంబం నిర్వహించుకుంటున్నాం. కానీ వాళ్ళు ఏం పొందగలిగారు? ఆత్మశక్తిని వాళ్ళు ప్రాప్తించుకున్నారు. అది అంటే పంచమహాభూతాలను నియంత్రణలో వశంలో చేసుకున్నారు. భూమిని వశం చేసుకున్నారు, గాలిని వశం చేసుకున్నారు. మన మొత్తం ఇంద్రియాలు ఏదా వాన పడద్దు అంటే పడితే ఇట్లా బాబా ఒక్క చూపు చూడంగానే వాన ఆగిపోతుండే. అది మాకు అందరికీ అనుభవంలో ఉంది. ఇది ఒకసారి రెండు వందల ఇరవై ఒకటి పెన్నీళ్ళు పాట్నా దీపం ముట్టిస్తే వెలుగుతుంది దీపం. పువ్వులు చెట్టుకెళ్ళి తీసుకొచ్చి పువ్వులు కూడా మనము ఎక్కించినాం, చేయాల్సింది అది చేయొద్దని కాదు. కానీ నూనె ఉన్నంతసేపు వత్తి ఉన్నంతసేపు దీపం వెలుగుతుంది. తర్వాత కానీ మన లోపల ఆరని జ్యోతి ఒకటి ఉంది, దానికి ఏ నూనె అవసరం లేదు, ఏ వత్తి కూడా అవసరం లేదు. అది ప్రాణజ్యోతి, వెలిగే జ్యోతి, ప్రాణజ్యోతి.
సమర్థ మంత్ర.
అది మనకు కనిపించదు కానీ కనిపిస్తుంది. అది దర్శనం మనం చేసుకోమని ఆ శంకరుడు మన జీవులను ఈ భూమి మీదకి పంపించిండు. ఎందుకోసం పంపించాడు? నీ జన్మను, నీ నీ లోపల ఉన్న ఈ ప్రాణాన్ని, నీ ఆత్మను నువ్వు దర్శించుకొని నా దగ్గరికి రా, అంతవరకు నీకు దేవుడి ద్వారం వరకు కూడా నువ్వు రాలేవు అని చెప్పేస్తాడు. పార్వతికి కూడా అదే చెప్తాడు, ఉపదేశిస్తాడు. ఎందుకంటే నీ జన్మ నీ లోపల నేను ఉంచిన, అది ఎప్పుడు తల్లి గర్భంలో తొమ్మిది నుండి ఈ వెలుగని జ్యోతిని, ఇట్లా ఉన్న జ్యోతిని మనను వెలిగించి సీదా వేస్తాడు. ఇక్కడ నుండి మూలాధారం నుండి అది వెలగకుండా ఉంటుంది, మన లోపల అందరి లోపల ఉంది అది. కానీ వెలుగని జ్యోతిని మనకు ఆ జ్ఞానం, ఆ దృష్టి ద్వారా దర్శనం ద్వారా, ఈ శబ్ద వాక్కుల ద్వారా మన లోపల ఆటోమేటిక్గా మనకు డైరెక్ట్ మెయిన్ కేంద్రం నుండి కరెంట్ ఎట్లా పెట్టుకుంటాం చూడండి. మన మెయిన్ కేంద్రం ఎక్కడుంది? కంబకి వెళ్ళి లైట్ పెట్టుకుంటాం. ఆ కంబ నుండి ఎక్కడున్నాయి కంబలు? మళ్ళీ మెయిన్ ఎక్కడనో ఒక కేంద్రం ఉంటుంది. ఆ కేంద్రం నుండి ఒక్కొక్క కంబల ద్వారా, వైర్ల ద్వారా మనము కరెంట్ ఎట్లా పెట్టుకుంటామో, ఈ వెలిగే జ్యోతి అని ఒక కేంద్రం ఉంది బాబాగారు. ఆ కేంద్రం నుండి ఒక్కొక్క ఆత్మలను వెలిగించుకుంటూ మనకు ఊర్ధ్వముఖంగా మనకు వెళ్తుంది. ఎప్పుడైతే వాళ్ళ జ్యోతి మనకి ఇట్లా వెలుగుతుంది, ఇప్పుడు దీపం ముట్టించిన నేను వెలిగింది, కానీ అలాగే మన లోపల ఎప్పుడైతే జ్యోతి వెలుగుతుందో, వెలిగిస్తాడో ఒక్కొక్క చక్రాన్ని ధ్యానంలో ఊర్ధ్వముఖంగా పోతుంది. మొన్న తిరుపతిలో చెప్పారు, వైకుంఠ ఇస్తున్నట్టు కాదు, మన లోపల వింటాడు, మన దేవుడే వింటున్నాడు, మన దేవుడు మన లోపలనే ఉన్నాడు, ఆ ప్రార్థన భగవంతుడు వింటాడు ఒకటి చెప్తున్నారు. కానీ దానికి కొన్ని సాధనలు ఉన్నాయి, కొన్ని నియమాలు ఉన్నాయి, కొన్ని పద్ధతులు ఉన్నాయి. ఒక లెక్కకు రావాలంటే సూత్రం తోటి పోతే లెక్క వస్తుంది. ఇప్పుడు ఈ అమ్మ వంట చేసింది, కొలతతోటి బియ్యం అవన్నీ వంట చేస్తే కరెక్ట్ సరిపోయింది. అమ్మ సేవ చేస్తుంది, మానవ సేవ చేస్తుంది, అందరికి కలుగుతుంది అది. ఒకటి చెప్తా, ఆమె ఈ జన్మలో సేవ భగవంతుడు ఇచ్చిండు, ఆమె నిస్వార్థ సేవ ఇచ్చిండు. అలాగే ఒక్కొక్క పుష్పము ఎన్ని రకాల పుష్పాలు ఎక్కించినాం చూడండి. ఇప్పుడు ఇన్ని రకాల పుష్పాలు ఉన్నాయి, ఇవన్నీ చెట్టుకు కాసినాయి. దీనికి కలర్ ఎవరు ఇచ్చిండ్రు? దీనికి ఎవరు ఇచ్చిండ్రు కలర్? ఇదే ప్రశ్న ధర్మబాదులో అందరు ధర్మాల వాళ్ళు నీ దేవుడు నా దేవుడు అని చేసుకోవో, అప్పటి వరకు నువ్వు నా బిడ్డవుగా, నువ్వు నిన్ను మర్చిపోయినావు, మళ్ళీ నువ్వు జన్మెత్తు, మళ్ళీ నువ్వు వంద జన్మలు ఎత్తి నా దగ్గరికి రా అంటాడు. ఆ వంద జన్మలు ఎన్నిసార్లు ఎత్తుదాం మరి? ఈ ఉత్తర ద్వారంలో ఎప్పుడు దర్శనం కావాలి? ఉత్తర ద్వారం అంటే అక్కడ పెట్టిన ద్వారం కాదు, కరెక్టే, ఇవన్నీ ఉన్నాయి, పురాణాలలో ఉన్నాయి, పురాణాలలో ఉన్నాయి, గ్రంథాలలో ఉన్నాయి.
బయట చూసి లోపల పో అంటుంది.
కానీ దాన్ని పక్కన పెట్టేసి ఒక ఆకారం రూపంలో, ఒక విగ్రహాల రూపంలో మనను మనకు చూపించడం జరుగుతుంది. కానీ ఒక ఆకారంలో దేవుడు లేడు, మనలోనే ఉన్న దేవుణ్ణి మనము గురువు యొక్క సంత్ యోగి కృపతోటి మనము ఆ ఉత్తర ద్వారంలో, దశాద్వారము ఇది శివుడి ద్వారము, శివుడు కూడా ఇక్కడనే ఉన్నాడు. అది ఎప్పుడైతే మనము రోజు ధ్యానం చేస్తామో, రోజు బ్రహ్మముహూర్తంలో కానీ మనకు ఉన్న టైంలో ధ్యానం చేస్తే చేయగా చేయగా అక్కడి నుండి కృప కలుగుతుంది. నువ్వు ఏమీ శ్రమ పడకుండా దొరుకుతుందా? బ్యాంకులో మన అకౌంట్లో డబ్బు పడుతుంది. నువ్వు ఏమి నెల రోజులు నువ్వు ఒక్కరోజు పోలే, అటెండ్ కాలే, ఆధార్ వేసుకోలే, నీకు ఆడ డబ్బులు ఎట్లా ఇస్తాడు?
ఇగో ఆప్షన్ ఏ ఏ ఏ అనేసేస్తారు. మరి డబ్బులు ఎట్లా వస్తాయి? అలాగే ప్రతి దానికి కూడా ఒక సాధన అనేది ఉంటుంది, ఒక మనము ప్రయత్నం అనేది ఉంటుంది, అది చేసుకుంటూ పోవాలి. అందుకనే మనము ఒకటవ తరగతి నుండి పీజీ వరకు ఒక్క తరగతి నుండి ఒక్కొక్క సర్టిఫికెట్ పొందుతూ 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 చివరికి ఆడు వంద మందిలో ఒక హండ్రెడ్ మార్క్స్ వచ్చిన వాళ్ళు ర్యాంకులు పొంది జాబు కొడుతున్నాడు. జాబ్ వస్తుంది. సంపాదిస్తే ఈ ప్రపంచాన్ని ఏలే ఉద్యోగము సద్గురు అనే పోస్ట్ పదవి, జగద్గురు అనే పదవిని ఈ మహాత్ములు పొందారు. వాళ్ళు పిహెచ్డి చేస్తారు, పిహెచ్డీలకే పిహెచ్డి చేసిండ్రు. ఇంతమంది ఉన్నారు, చెప్పగలరు ఎవరైనా? రంగు ఎవరు ఇచ్చిండ్రు దీనికి? సబ్కా మాలిక్ ఏ అందరికి ఇచ్చేది కలర్లు, పుష్పాలకు రంగు ఇచ్చింది దేవుడే. కానీ మన నా దేవుడు ఇచ్చిండు, నీ దేవుడు ఇచ్చిండు, ఎవరు నోరు మెదపలేపుతారు. అప్పటిదాకా పది మంది మాట్లాడిన వాళ్ళు వాళ్ళ ధర్మం వీళ్ళ ధర్మం మీ ఇక్కడికి వచ్చింది సత్యమే వజయతే. అందుకని ఎవరైతే సద్గురువులు ఉంటారో, ఇప్పుడు ఈ పుష్పాలు ఉన్నాయి, ఇన్ని పుష్పాలు ఎక్కించినాం మనము,
వాడు నెక్లెస్ టైట్ అవుతుంది. ఆద్య నువ్వు అన్ని చూడు.
గంధానికి ఎక్కిస్తున్నాము.
అని అట్లా వన్నేకుడు పడతాడు ఆడికెళ్ళి.
ఈ గంధానికి పువ్వులు ఎక్కించే బదులు ఇందు లోపల తీయాలి. అదే ఇందులోకి వెళ్ళి రోజు ఒక రోజు ఒక్క పేజీ, రెండు పేజీలు మనం చదివి ఆ వాక్యాలను మనలో జీర్ణం చేసుకోవాలి. అన్నం ఎట్లా తింటే జీర్ణం చేసుకుంటామో ఈ వాక్యాలను మన లోపల ఎప్పుడైతే మననం చేసుకుంటామో, గేదె గడ్డి తిని మననం చేసుకుంటారు చూడండి పక్కకు కూర్చుని రాత్రికి, అలా ఈ వాక్యం ఆత్మను శోధించి దాన్ని వశపరుచుకున్నారు.
లోపల.
ఏ విధంగా ఇప్పుడు మనం ఏమన్నా బాధలో ఉంటాము, ఒకటి నేను చెప్తున్నా, మా నాన్న మరణించినాక నాకు చాలా దుఃఖం అంటే నిండిపోయిన మొత్తం నేను ఏం ఏమైతానో అని నేను నాకు అసలు అర్థం కాలేదు. ఐదో రోజు నాడు గుణాజన్న ఇంటికి బాబా వచ్చిండ్రు. ఏం చేయాలి నాకు తరపుతలేదు, ఇంట్లోకెళ్ళి అంతా నిండిపోయింది బాధ దుఃఖం. ఐదో రోజు బాబా మహారాష్ట్రకి వెళ్తా అని గుణాజన్న ఇంటికి వచ్చిండు. ఇక తెలిసి గుణాజీ ఇంటికి వెళ్ళి వచ్చి మళ్ళీ మా ఇంటికి వచ్చిండు. బాబా వచ్చినాక పాదాల మీద పడి ఏడది ఎందుకు ఈ ఆత్మ జీవి ఎంత బాధ ఉన్నదో, ఎంత నిండిపోయిందో తన బిడ్డకు బాబాకు తెలుసు. భయ బాగా ఇది ఉన్నది, ఈమె ఇప్పుడు రాలేదు పరిస్థితులు. ఆ తండ్రే ఆ పరమాత్మ శివుడే నా దగ్గరికి వచ్చి దర్శనమిస్తే నేను మరి నేను బాబాని ఇది చేసుకున్నానా? నా లోపలది ఎట్లా తెలుస్తున్నది? ప్రతి ఒక్కరి లోపల బాబాకి ఎట్లా తెలుసు? మరి ఉత్తర ద్వారం మన లోపల కూడా ఉంది. ఉత్తర ద్వారం ఏది? ఉత్తరం ఇది ద్వారం, దక్షిణం ఇది ద్వారం.
తూర్పు కోవాలి. ఏ విధంగా మరి ఎలా తెరుచుకోవాలి? కనిపిస్తున్నాయా తలుపులు ఇక్కడ? ఎవరికైనా కనిపిస్తున్నాయా? కిటికీలు కనిపిస్తున్నాయా? తలుపులు కనిపిస్తున్నాయా? ఈ తలుపులు కనిపిస్తున్నాయి, తీస్తాము. కానీ ఈ తలుపులు ఎలా తెరవాలి? ఈ దశాద్వారం అన్నారు, ఉత్తర ద్వారం అన్నారు, మోక్ష ద్వారం అన్నారు, కాశీ అన్నారు, తిరుపతి అన్నారు. ఈ ద్వారాన్ని ఇక్కడ తెరవాలి. మరి తెరిచే సమర్థత, తపస్వి ఎవరు పొందారు? వాళ్ళను మనము ఆశ్రయించాలి. ఎక్కడికో నువ్వు టికెట్లు పెట్టుకొని వేలు ఖర్చు పెట్టుకొని కాదు, ఆ ఉత్తర ద్వారంలో ఉన్న దేవుణ్ణి మనం దర్శించుకుంటే అప్పుడు మనము మోక్షం పొందుతాము, జీవన్ముక్తి. అప్పుడు మనకు దేవుడి ద్వారం వైపు మనము, శంకరుడు మనను అప్పుడు దా బిడ్డ అని అంటాడు.
तुझ होऊनिया नावाडी, नित्य नूतना प्रेम घडी, उमलवी तू ईश्वरा. जय जयाची स्वयंसिद्धा, कोण वर्णिला तुझी प्रतिष्ठा, ठेविता पायी श्रद्धा, तारशी बद्धा सर्वेश्वरा. जय जयाची फुलेश्वरा, प्रगटला जगी अवतारा, अवतार कार्य कराया, झालासी आसरा दुर्बला. जय जयाची फुलराया, आम्ही आलो तुझिया पाया, स्फूर्ती वाढो गुणगाया, मागणे सकया तुझ पायी.